నమస్కారం. నేను డాక్టర్ ప్రియ శర్మ. భారతదేశంలోనూ అమెరికాలోనూ నేను అనేక మంది వృద్ధులతో పనిచేశాను. మీరు కూడా ప్రతిరోజూ రాత్రి రెండు గంటలకు లేదా మూడు గంటలకు నిద్రలేచిపోతున్నారా? నీళ్లు ఎక్కువగా తాగకపోయినా ఇలా జరుగుతుందా? ఇది వయస్సు వల్ల అనుకుంటూ ఉండవచ్చు. కానీ నిజానికి ఇది వయస్సు సమస్య కాదు. మీరు ప్రతిరోజూ సాయంత్రం ఇది ఆరోగ్యానికి మంచిదే అని అనుకుంటూ చేస్తున్న ఒక చిన్న అలవాటు కారణంగా వచ్చే మౌన సంకేతం కూడా కావచ్చు. నిద్ర సమస్యలతో బాధపడుతున్న చాలామంది వృద్ధులను నేను చూశాను. తరువాత గమనిస్తే అసలు కారణం వారి రోజువారీ జీవనశైలిలోనే దాగి ఉంది. ఈరోజు నేను మీకు ఒక ప్రత్యేకమైన మార్గం చెబుతాను. అదే వెల్లుల్లిని. అవును, సాధారణ వెల్లుల్లినే ఒక ప్రత్యేకమైన విధంగా ఉపయోగిస్తే కేవలం మూడు రాత్రుల్లో మళ్లీ గాఢమైన నిద్రపడేందుకు ఇది ఎలా సహాయపడుతుందో. ఎలాంటి మాత్రలు అవసరం లేదు, ఎలాంటి దుష్ప్రభావాలు లేవు. మీ సాయంత్రపు అలవాటులో ఒక చిన్న మార్పు చాలు. కాని ముందుగా నేను మీ నుంచి ఒకటి తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరు ఇది ఎక్కడ నుంచి చూస్తున్నారంచి చూస్తున్నారు? ఇప్పుడున్న సమయం ఎంత? దయచేసి కింద ఒక కామెంట్ పెట్టండి. ఇది నిజంగా మీ ప్రయాణంతో నాకు అనుసంధానం కలిగిస్తుంది. ఇలాంటి సహజమైన శాస్త్రీయ ఆధారాలున్న సూచనలు మీకు ఉపయోగపడితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియో మిస్ అవ్వకండి. అయితే మొదలు పెడదాం. భారతదేశంలో అనేక మంది సెరోటోనిన్ తగ్గితే మెలటోనిన్ కూడా బలహీనమవుతుంది. అప్పుడు మెదడుకు ఇప్పుడు నిద్రపోవాలి, నిద్రలోనే ఉండాలి అనే స్పష్టమైన సంకేతం అందదు. అందుకే మీరు ఎనిమిది గంటలు మంచంపై ఉన్నా నిద్ర తేలికగానే ఉంటుంది. చిన్న శబ్దానికే భంగం కలుగుతుంది. మళ్లీ అలసటతోనే లేస్తారు. ఇది మీ తప్పు కాదు. అరవై దాటిన తర్వాత శరీర రసాయనాల్లో సహజంగా వచ్చే మార్పు ఇది. కానీ ఇక్కడ ఒక మంచి ఆశ ఉంది. కొన్ని ఆహార పదార్థాలను సరైన విధంగా, సరైన సమయంలో ఉపయోగిస్తే ఈ రసాయన సమతుల్యతను మెల్లగా తిరిగి నిలబెట్టవచ్చు. అలాంటి ఒక అద్భుతమైన ఆహార పదార్థమే వెల్లుల్లి. భారతీయ ఇళ్లలో ఆయుర్వేద జ్ఞానంలో ఇది లోతుగా నాటుకుపోయి ఉంది. మీరు వెల్లుల్లిని కేవలం కూరల్లో రుచికోసం వాడే పదార్థంగా భావించి ఉండవచ్చు. కానీ వైద్యపరంగా ఇందులో ఎంతో శక్తి దాగి ఉంది. వెల్లుల్లిలో అలిసిన్ అనే సహజ సమ్మేళనం ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థను మృదువుగా శాంతింపచేయటంలో, మెదడుకు రక్త ప్రసరణను మెరుగుపరచటంలో సహాయపడుతుంది.
రక్త ప్రసరణ మెరుగైతే ఆక్సిజన్ సరఫరా బాగుంటుంది. శరీర ఉష్ణోగ్రత సమతుల్యమవుతుంది. ముఖ్యంగా రాత్రి నిద్ర సులభంగా మొదలవుతుంది. సాయంత్రం వేళ ఒత్తిడి, ఆందోళనతో బాధపడే వృద్ధులలో శరీరం ఆగాలనుకున్న మనస్సు మాత్రం చురుకుగా ఉంటుంది. అలిసిన్ ఈ ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇప్పుడు విశ్రాంతి తీసుకోవటం సురక్షితం అని మెదడుకు సంకేతం పంపుతుంది. ఇంతేకాదు, వెల్లుల్లి దిండ్లు మార్చారు, కొత్త పరుపు కొన్నారు, నిద్రకు ముందు సంగీతం కూడా వినిపించారు. ఏదీ పనిచేయలేదు. తర్వాత ఒక ఆయుర్వేద నిపుణుడి సలహాతో తన సాయంత్రపు అలవాటులో ఒక చిన్న మార్పు చేశారు. వెల్లుల్లిని ఉపయోగించడం మొదలుపెట్టారు. కేవలం ఐదు రోజుల్లోనే రెండేళ్ల తర్వాత తొలిసారిగా రాత్రి పది గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు ఎలాంటి అంతరాయం లేకుండా నిద్రపోయానని చెప్పారు. ప్రియమైన వృద్ధులారా, ఇది మంత్రం కాదు, ఇది ప్రచారం కూడా కాదు. మీ శరీరం సహజంగా ఇలా పనిచేయడానికి రూపొందించబడింది. అరవై దాటినా మీ శరీరానికి ఇంకా గాఢ నిద్ర ఎలా తీసుకోవాలో తెలుసు. దానికి కావాల్సింది సరైన సమయంలో ఇచ్చే చిన్న సహాయం మాత్రమే. కాబట్టి ఇటీవలి కాలంలో నిద్ర మీ నుంచి దూరమవుతుంటే ఆశ వదులుకోకండి. కొన్నిసార్లు శరీరానికి కొత్త లయను అర్థం చేసుకుని వెల్లుల్లి రూపంలో ఒక చిన్న సంకేతం ఇవ్వటం చాలిపోతుంది. ఇప్పుడు ఆ విధానం ఏంటంటే, ఒక వెల్లుల్లి రెబ్బను మీ దిండు కింద పెట్టటం. ఇది ఒక ప్రభావవంతమైన లోకచికిత్స. కొన్ని సందర్భాల్లో నిద్రపోవటం వ్యాధి వల్ల కాదు, శరీరం పూర్తిగా విశ్రాంతి స్థితిలోకి వెళ్ళలేకపోవటం వల్లే జరుగుతుంది. భారతదేశంలో చాలామంది వృద్ధులు పగలు ప్రశాంతంగా గడిపినా రాత్రి తేలికపాటి భోజనం చేసినా మంచంలో పక్కలు తిరుగలు తిరుగుతూనే ఉంటారు. మీరు పడుకుంటారు, కళ్ళు మూస్తారు. శరీరం విశ్రాంతి మొదలుపెట్టగానే ఒక విచిత్రమైన అసౌకర్యం మొదలవుతుంది. తినాల్సిన అవసరం లేదు, రుద్దాల్సిన పని లేదు. రాత్రంతా నిశ్శబ్దంగా అక్కడే ఉండనివ్వాలి. శరీర ఉష్ణంతో వెల్లుల్లి మెల్లగా ఒక మృదువైన సువాసన విడుదల చేస్తుంది. సరిగ్గా ఉపయోగిస్తే అది కఠినంగా ఉండదు, సౌమ్యంగా ఆత్మసాంత్వన కలిగించేలా ఉంటుంది. అలిసిన్నన్సిననే సహజ సమ్మేళనం నెమ్మదిగా ఆవిరై ముక్కుద్వారా శ్వాస సులభంగా తీసుకునేలా చేస్తుంది. చాలామంది వృద్ధులు ఇలా అంటారు, సైనస్ తెరుచుకున్నట్టు అనిపించింది, శ్వాస నెమ్మదిగా మారింది, శరీరం గాలితో పోరాడటం ఆపేసింది.
రాత్రి స్వల్ప గురక ఉన్నవారికి లేదా ముక్కు మూసుకుపోయే సమస్య ఉన్నవారికి ఇది నీళ్లు మరిగించకుండానే, నూనె అవసరం లేకుండానే చేసే సహజ ఆవిరి చికిత్సలా పనిచేస్తుంది. అదే సువాసన నాడీ వ్యవస్థకు నువ్వు సురక్షితంగా ఉన్నావు అనే సంకేతం పంపుతుంది. దాంతో మెదడు నిద్ర యొక్క లోతైన, నెమ్మదైన అలల్లోకి వెళ్ళగలుగుతుంది. ఇప్పుడు ఒక నిజమైన ఉదాహరణ. జైపూర్కు చెందిన సీతమ్మగారు ప్రతి రాత్రి రెండు మూడు సార్లు మెలకువ వచ్చేది. కొన్నిసార్లు గొంతు ఎండిపోవటం వల్ల, కొన్నిసార్లు తలవరకు వేడి పెరుగుతున్న భావనతో. ఆమె కుమారుడు ఔషధ టీలు, చల్లని బాములు ఇచ్చాడు. కాని ఈ అన్ని ప్రయత్నాలు చేసినా వారికి దీర్ఘకాల ఉపశమనం మాత్రం లభించలేదు. ఒక సాయంత్రం ఆమెకు తన తల్లి చెప్పిన పాత చిట్కా గుర్తొచ్చింది: దిండు కింద వెల్లుల్లి పెట్టడం. సందేహంతోనే అయినా కొద్దిపాటి ఆశతో ఆమె ఒక వెల్లుల్లి
అలాగే మీ దిండుకు మందపాటి పొరలు లేదా బరువైన కవర్ ఉంటే.
ఈ వీడియో చూస్తున్నప్పుడే మోకాలి నొప్పి లేదా కాళ్ల బలహీనత ఉందా? అంభైదు దాటాక ఇది నార్మల్ కాదు. కేవలం ఏడు రోజుల్లో కాళ్ల బలం పెంచేలా నేను ఒక Telugu Ebook తయారు చేశాను. YouTube లో చెప్పలేని ఖచ్చితమైన రొటీన్, ఆహారం అందులో ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్ మరియు పిన్డ్ కమెంట్లో ఉంది. వెల్లుల్లిని మీ తల, ముక్కు ఉండే వైపు మరింత దగ్గరగా పెట్టండి. దాన్ని నూరకండి. ఒకటి కంటే ఎక్కువ రెబ్బలు వాడకండి. ఎక్కువంటే ఎప్పుడూ మంచిదే అన్న నియమం ఇక్కడ పనిచేయదు, ప్రత్యేకంగా మన లక్ష్యం మృదువైన సహాయమే అయినప్పుడు. ఈ విధానం అందంగా ఉండటానికి కారణం ఏమిటంటే, ఇది మీ జీవనశైలిని పూర్తిగా మార్చమని అడగదు. మందులు లేవు, పరికరాలు లేవు, ఎలాంటి కష్టపడాల్సిన పనిలేదు. కేవలం నమ్మకంతో నియమితంగా చేసే ఒక చిన్న మార్పు మీ శరీరం ఇంకా గుర్తుంచుకున్న ఆ గాఢ నిద్రను కొన్నిసార్లు తిరిగి తీసుకురాగలదు. విధానం రెండవది, వెల్లుల్లిని పాదాల అడుగులపై ఉపయోగించటం. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో, ప్రత్యేకంగా వృద్ధుల మధ్య, పాదాలను కేవలం శరీర భాగంగా మాత్రమే కాక ఆరోగ్యానికి ద్వారంగా భావిస్తారు. ఆయుర్వేదం మరియు సంప్రదాయ భారతీయ వైద్యం రెండూ పాదాల అడుగులలో శక్తివంతమైన శక్తి కేంద్రాలు ఉంటాయని చెబుతాయి. అవి మెదడు, గుండె మరియు నిద్ర నాణ్యతను ప్రభావితం చేసే నాడీ వ్యవస్థతో అనుసంధానమై ఉంటాయి.
అలాంటి ఒక ముఖ్యమైన బిందువు మీ పాదం మధ్య భాగంలో ఉంటుంది. చాలాసార్లు పట్టించుకోని స్థలమది. కానీ నాడీ వ్యవస్థతో దాని సంబంధం చాలా లోతైనది. నిద్రకు ముందు ఈ బిందువును మృదువుగా ఉత్తేజితం చేస్తే మనస్సు ప్రశాంతమవుతుంది, శరీరం సడలుతుంది మరియు మెదడుకు ఒక సహజ సంకేతం వెడుతుంది. ఇప్పుడు విశ్రాంతి. ఈ విధానాన్ని ప్రయత్నించాలంటే మూడు నుంచి ఐదు తాజా వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. వాటిని తొక్కతీసి శుభ్రం చేసి మృదువైన ముద్దగా మారే వరకు నెమ్మదిగా నూరండి. ఇప్పుడు సౌకర్యంగా కూర్చోండి. పాదాలను గోరువెచ్చని నీటితో కడిగి పూర్తిగా తుడిచేయండి. తర్వాత ప్రతి పాదం మధ్య భాగంలో వంపు లోపలికి తిరిగే చోట కొద్దిగా వెల్లుల్లి ముద్దను పెట్టండి. ఈ ప్రాంతం రాత్రివేళ సహజ ఉత్తేజానికి ఎక్కువగా స్పందించే స్థానం. వెల్లుల్లి మీద మృదువైన జాలి లేదా శుభ్రమైన పత్తిగుడ్డ పెట్టండి. దాన్ని సుమారు పది నుంచి ఇరవై నిమిషాల వరకు అలాగే ఉంచండి. ఈ సమయంలో కూర్చుని విశ్రాంతి తీసుకోండి. ఇది మసాజ్ కాదు, రుద్దాల్సిన పని లేదు, ఒత్తిడి పెట్టాల్సిన అవసరం లేదు. వెల్లుల్లి నిశ్శబ్దంగా చర్మాన్ని వేడెక్కించి లోపలున్న శక్తి బిందువును మెల్లగా చైతన్యం చేయనివ్వండి. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన జాగ్రత్త ఉంది. వెల్లుల్లి సహజంగానే వేడిగుణం కలిగినది. మీ చర్మం సున్నితంగా ఉంటే లేదా పాదాల అడుగులు పలుచగా ఉంటే మొదటిసారి ఎక్కువసేపు పెట్టకండి. ముందుగా ఐదు నుంచి పది నిమిషాల వరకు ప్రయత్నించండి. మీ శరీరం ఎలా స్పందిస్తుందో గమనించి తర్వాత క్రమంగా సమయం పెంచండి. ఈ విధానాన్ని ప్రతిరోజూ చేయకండి. చర్మాన్ని ఎక్కువగా ఉత్తేజితం చేయకుండా నాడీ వ్యవస్థకు మద్దతు ఇవ్వటానికి వారానికి రెండు నుంచి నాలుగు సార్లు చాలుతుంది. ఇప్పుడు ఒక నిజమైన కథ. పుణేకు చెందిన రా
ఇప్పుడు రెండు నెలల తర్వాత ఆయన ఇలా అంటున్నారు.
నా పాదాలే నా మెదడుకు నిద్రపోవటం సురక్షితం అని చెబుతున్నట్టు అనిపిస్తోంది. ఇది చాలా సరళమైన పద్ధతి, కానీ ఇది నా మొత్తం రాత్రినే మార్చేసింది. విధానం మూడవది. నిద్రకు ముందు వెల్లుల్లి కలిపిన పాలు, తేనె. భారతీయ ఇళ్లలో ప్రత్యేకంగా అరవై దాటిన తర్వాత నిద్ర మునుపటిలా సులభంగా రావటం లేదు. మీరు తొందరగా పడుకున్నా, కాఫీ వంటి పదార్థాలు మానేసినా, లైట్లు మృదువుగా ఉంచినా కళ్ళేమో తెరిచే ఉంటాయి. ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి. కొన్నిసార్లు నిద్రపడతారు, కానీ రాత్రి రెండు గంటలకు నోరు ఎండిపోవటం లేదా ఛాతిలో బరువుగా అనిపించటంతో మంచంలో కూర్చోవాల్సి వస్తుంది. నిద్రతో ఈ మౌన పోరాటం మనము ఒప్పుకునేదానికంటే చాలా సాధారణం. కానీ దానికి పరిష్కారం ఒక మాత్రలో కాకుండా మీ వంటగదిలోనే దాగి ఉండొచ్చు.
తరతరాలుగా మన పెద్దలు నిద్రకు ముందు పాలకు ఉన్న చికిత్సా శక్తిపై విశ్వాసం పెట్టారు. కానీ అదే పాలలో వెల్లుల్లి, తేనె కలిస్తే అది మరింత శక్తివంతంగా మారుతుంది. అది ఒక సహజ నిద్ర టానిక్గా పనిచేస్తుంది. వెల్లుల్లి గురించి మీలో చాలామందికి తెలుసు. ఆయుర్వేదంలో దీన్ని ఎన్నో ఏళ్లుగా వాపును తగ్గించే, శాంతిని కలిగించే గుణాల కోసం ఉపయోగిస్తున్నారు. ఇది జీర్ణక్రియకు సహాయపడ్డమే కాదు, నాడీ వ్యవస్థను కూడా ప్రశాంతపరుస్తుంది. ప్రత్యేకంగా గోరువెచ్చని ద్రవంగా తీసుకున్నప్పుడు. తేనెను తక్కువ మోతాదులో. ఈ పానీయాన్ని తయారు చేయడానికి కేవలం మూడు సరళమైన పదార్థాలు చాలు. ఐదు తాజా వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. వాటిని తొక్కతీసి నూరండి లేదా బాగా సన్నగా తరిగండి. అవి రెండు వందల యాభై మిల్లీలీటర్ల తాజా పాలలో వేసి మందమైన మంటపై పది నుంచి పదిహేను నిమిషాలు మెల్లగా మరిగించండి. వెల్లుల్లి మృదువుగా మారేలా చేసి దాని మంచి గుణాలు పాలలో కలిసేలా చేయండి. బాగా మరిగనివ్వకండి. పాలు కొంచెం చల్లారిన తర్వాత, కానీ ఇంకా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక చెంచా ముడి తేనె కలిపి నెమ్మదిగా కలపండి. ఈ బంగారు రంగు మిశ్రమాన్ని నిద్రకు ముప్పై నుంచి అరవై నిమిషాల ముందు తాగండి. నిశ్శబ్దంగా కూర్చుని నెమ్మదిగా తాగండి. దాన్ని మీ సాయంత్రపు లయలో భాగంగా మారనివ్వండి. తాగిన తర్వాత టీవీ చూడటం, ఫోన్ వాడటం మానేయండి. మీ మెదడుకు ఒక స్పష్టమైన సంకేతం ఇవ్వండి: ఈ రోజు ముగిసింది. ఇప్పుడు ఢిల్లీకి చెందిన లతామాంజీ గారి గురించి చెబుతాను. ఆమె వయస్సు డెబ్భై నాలుగు. ప్రతి రాత్రి పొట్ట ఉబ్బినట్టుగా అనిపించేది. ఎంత తేలికగా భోజనం చేసినా గ్యాస్, అసౌకర్యం వల్ల నిద్రభంగమయ్యేది. ప్రతి ఉదయం అలసటగా, చిరాకుతో, పొట్టబరువుగా అనిపించేది. పక్కింటి మహిళ చెప్పిన ఈ చిట్కా తెలుసుకున్న తర్వాత ఆమె నిద్రకు ముందు వెల్లుల్లిపాలు తాగడం ప్రారంభించింది. వారానికి కేవలం మూడుసార్లు మాత్రమే. ఐదు రోజుల్లోనే ఆమె గమనించింది, పొట్ట తేలికగా ఉంది, గ్యాస్ తగ్గింది, మరింతసేపు అంతరాయం లేక. ఆమె తన మేనకోడలికి ఫోన్ చేసి ఇలా చెప్పింది: నా పొట్ట, నా మనస్సు ఇప్పటికి ఒకే మాట మీదకొచ్చుకు వచ్చాయని అనిపిస్తోంది. ఇద్దరూ ఇప్పుడు విశ్రాంతి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే సహజ చికిత్సల మాయ. అవి శరీరానికి వ్యతిరేకంగా కాకుండా శరీరంతో కలిసి పనిచేస్తాయి. నిద్రను బలవంతంగా తీసుకురావు, మెల్లగా ఆహ్వానిస్తాయి.
విధానం నాలుగవది, నల్ల వెల్లుల్లి తీసుకోవడం ఒక దీర్ఘకాలిక స్థిరమైన పరిష్కారం. రాత్రి నిశ్శబ్ద సమయంలో భారతదేశమంతటా అనేక మంది వృద్ధులు మేలుకుని ఉంటారు. ఒత్తిడి వల్ల కాదు, శబ్దం వల్ల కాదు, కేవలం నిద్ర నిలవకపోవటం వల్ల. మీరు నిద్రపోతారు, కానీ రెండు లేదా మూడు గంటలకే మెలకువ వస్తుంది. జాగ్రత్తగా, అస్థిరంగా అనిపిస్తుంది. శరీరం మళ్లీ ఎందుకు విశ్రాంతికి వెళ్లడం లేదో అర్థం కాదు. శ్వాస వ్యాయామాలు చేస్తారు. రాత్రివేళ టీ మానేస్తారు. తేలికపాటి భోజనం కూడా చేస్తారు. అయినా ఏదో లోపం ఉన్నట్టే అనిపిస్తుంది. ఇది మీకూ తెలిసిన అనుభవమే అయితే మీరు ఒంటరివారు కారు. శుభవార్త ఏంటంటే, భారతీయ ఇళ్లలో ఇప్పటికే విజయవంతంగా ఉపయోగిస్తున్న ఒక ప్రశాంతమైన పరిష్కారం ఉంది. ఇది మాత్ర కాదు, పొడి కాదు, ఏదైనా క్లిష్టమైన ప్రక్రియ కూడా కాదు. అది చాలా సరళమైనది. నల్ల వెల్లుల్లి. ఇప్పుడు మీకు సందేహం రావచ్చు, నల్ల వెల్లుల్లి అంటే ఏమిటి? ఇది సాధారణ తెల్ల వెల్లుల్లినే ఎనభై నుంచి తొంభై రోజులు ప్రత్యేకమైన ఉష్ణోగ్రత, తేమ పరిస్థితుల్లో పులి.
కానీ నల్ల వెల్లుల్లి అసలైన శక్తి మెదడు, నాడీ వ్యవస్థపై చూపే ప్రభావంలో ఉంది. శాస్త్రీయ పరిశోధనలు చెబుతున్నదేమిటంటే, నల్ల వెల్లుల్లి శరీరంలో సెరోటోనిన్ స్థాయిని పెంచటంలో సహాయపడుతుంది. ముందే చెప్పినట్లుగా సెరోటోనిన్ అనేది నిద్రను నియంత్రించే మెలటోనిన్ హార్మోన్ తయారవ్వటానికి అత్యవసరమైన రసాయనం. సెరోటోనిన్ సమతుల్యంగా ఉన్నప్పుడు మెలటోనిన్ సహజంగా ఉత్పత్తి అవుతుంది. దాంతో శరీరం సులభంగా నిద్రపోతుంది, ఎక్కువసేపు నిద్రలోనే ఉంటుంది. అయితే నల్లవెల్లుల్లిని ఎలా తీసుకోవాలి? చాలా సులభం. మీ శరీరానికి అనుగుణంగా రోజుకు రెండు నుంచి నాలుగు రెబ్బలు తీసుకోండి. మోతాదును విభజించండి. ఒకటి లేదా రెండు ఉదయం లేవగానే, మరొకటి లేదా రెండు సాయంత్రం భోజనానికి ముప్పై నిమిషాల ముందు. నెమ్మదిగా నమలండి. దాని మృదుత్వం లాలాజలంతో కలవనివ్వండి. తర్వాత ఒక చిన్న గ్లాస్ గోరువెచ్చని నీటితో మింగండి. ఇప్పుడు ఒక నిజమైన కథ. సూరత్కు చెందిన వినోద్ గారు, వయసు డెబ్భై, రిటైర్డ్ ఉపాధ్యాయుడు. ప్రతి రాత్రి మూడుసార్లు మెలకువ వచ్చేది. ఒక్కసారి అర్ధరాత్రి, తర్వాత రెండున్నరకి, చివరికి ఉదయం ఐదు గంటల దగ్గర. మలబద్ధకం, తేలికపాటి అజీర్ణం కూడా ఉండేది. కొడుకు సలహాతో ప్రతిరోజూ నల్లవెల్లుల్లి తీసుకోవడం ప్రారంభించారు. రోజుకు కేవలం రెండు రెబ్బలు, ఒకటి ఉదయం, ఒకటి సాయంత్రం. ఒక వారం లోపలే జీర్ణక్రియ సులభంగా మారింది. నిద్ర త్వరగా పట్టడం.
చాలా సందర్భాల్లో నిద్ర వయస్సు వల్ల మాయమవదు. శరీర సమతుల్యత కొద్దిగా తప్పిపోవటంతో మెల్లగా మసకబారుతుంది. ఆ సమతుల్యతను తిరిగి తీసుకువస్తే నిద్ర చాలాసార్లు తానే తిరిగి వస్తుంది.
మళ్లీ ఆహ్వానం అందాలని ఎదురుచూస్తున్న పాత మిత్రుడిలా. వెల్లుల్లి మనం కలిసి తెలుసుకున్నట్టుగా ఆధునిక అర్థంలో మందు కాదు. అది మృదువైన సంకేతం. నాడాడీ వ్యవస్థకు ఇచ్చే ఒక సున్నితమైన తోడు. నువ్వు సురక్షితంగా ఉన్నావు, ఇప్పుడు విశ్రాంతి తీసుకోవచ్చు. ఇది శరీరాన్ని బలవంతంగా నిద్రపోమని చెయ్యదు. విశ్రాంతి ఎలా తీసుకోవాలో మళ్లీ గుర్తుచేస్తుంది. ఒత్తిడిని ఎలా వదలాలో, స్థిరత్వానికి ఎలా తిరిగి రావాలో నేర్పుతుంది. ఇక్కడ అందమైన విషయం ఏమిటంటే, మీరు ఒకేసారి అన్నింటినీ ప్రయత్నించాల్సిన అవసరం లేదు. పూర్తి జీవనశైలి మార్చాల్సిన పని లేదు. ఇష్టమైన ఆహారాన్ని వదలాల్సిన అవసరం కూడా లేదు. మీకు సరైనదిగా అనిపించిన ఒకే ఒక విధానాన్ని ఎంచుకోండి. దిండు కింద వెల్లుల్లి రెబ్బ కావచ్చు, వెల్లుల్లి పాలు కావచ్చు, లేదా భోజనం తర్వాత నల్ల వెల్లుల్లి కావచ్చు. నమ్మకంతో ప్రయత్నించండి. కొన్ని రోజులు సమయం ఇవ్వండి. మీ శరీరానికి మృదువుగా స్పందించే అవకాశం ఇవ్వండి. ఎందుకంటే మీలో గాఢంగా, ప్రశాంతంగా నిద్రపోయే శక్తి ఎప్పుడూ పోయింది కాదు. అది కేవలం ఒక చిన్న సంకేతం కోసం, కొంత శ్రద్ధ కోసం ఎదురుచూస్తోంది. నేను నా రోగులతో తరచూ చెప్పేది ఇదే. మంచి నిద్ర మిమ్మల్ని వదల.
మనమందరం కలిసి విశ్రాంతి, ఆరోగ్యం, ప్రశాంతతల ఒక వలయాన్ని నిర్మిద్దాం. ఒక వృద్ధుడు, ఒక ఇల్లు, ఒక అలవాటు, ఒక్కోసారి. ఇలాంటి మరిన్ని శాస్త్రీయ ఆధారాలున్న భారతీయ సంప్రదాయంలో నాటుకుపోయిన సహజ సూచనలు కావాలంటే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వారాల్లో ఆరోగ్యంగా వృద్ధాప్యానికి చేరుకునే ఈ ప్రయాణంలో మనం కలిసి నడుద్దాం. చేతిలో కొద్దిపాటి వెల్లుల్లితో, మనసులో నమ్మకంతో. తదుపరి వీడియో వరకు మీకు ఒక ప్రశాంతమైన రాత్రి, సాంత్వనతో నిండిన హృదయం మరియు మీ ముంగిట మొదటి వెలుగులా స్వాగతించే ఒక అందమైన ఉదయం కావాలని కోరుకుంటున్నాను. నమస్తే.